విరామం తీసుకోవడానికి, మీ అందరి దగ్గర సెలవు పొందడానికి ఆసీనుడైనటువంటి అన్న లక్ష్మారెడ్డి గారికి జై. మీ అందరికీ ఒక అనుమానం రావచ్చు, ఇది జ్యుడిషియల్ ఎంప్లాయీస్ మీటింగా, జడ్జిలు ఎందుకు వచ్చారు? ఒక నర్సరీకి మీరు వెళ్తే అక్కడ గులాబీలు, వివిధ రకాలైన మొక్కలు కనిపిస్తాయి. మొక్కల పెంపకం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు తమకు నచ్చిన ఒక ప్లాంట్ని తీసుకెళ్ళి పెంచుతారు. కొన్ని అక్కడే ఎండిపోతాయి, కొన్ని వాడిపోతాయి. ఇదో ఇలాంటి వాళ్ళు తీసుకుపోయి నాటిన మొక్కలు పెద్ద వృక్షాలు అవుతాయి. అలాంటి ఒక మొక్కలం మేము. గతం మర్చిన వాడికి భవిష్యత్తు లేదంటారు. మా గతాన్ని మర్చిపోతే మాకు కూడా భవిష్యత్తు లేదు. ఇవాళ మేమిద్దరం మీ కంటికి కనిపిస్తున్నాం, కానీ మీకు కనపడని కనీసం 250-300 మంది రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారా జడ్జిలైన వాళ్ళందరూ కూడా ఈయనకి పాదాక్రాంతం కావాల్సిందే. ఎందుకని ఇందాక చెప్పానుగా, మీ వనంలోంచి పుట్టుకొచ్చిన ఒక మొక్కను నేను కొంచెం పెద్దగా అయినామంతే. ప్రయత్నం చేస్తే మీరు కూడా ఇంకా పైకి ఎదిగే అవకాశం ఉంది. మా జ్యుడిషియల్ సర్వీస్ గురించి మీకు చెప్తే కనుక మనసున్న ఏ ఒక్కడికైనా కానీ కన్నీళ్ళు వస్తాయి. ఇవాళ రేపట్లో జాయిన్ అయిన 2 సంవత్సరాలలో ప్రొబేషన్ డిక్లేర్ అయిపోయి 3-4 సంవత్సరాలు ఆ కుర్చీ ఈ కుర్చీ మార్చే లోపల ప్రమోషన్ వచ్చి 10 సంవత్సరాల లోపల సీనియర్ అసిస్టెంట్ అయ్యి 15 సంవత్సరాలు ఏవల్ అయిపోయి మేము జ్యుడిషియల్ సర్వీస్లో 1991లో ఎంటర్ అయినప్పుడు with highest qualifications, with highest qualities, with highest sacred service motive మేము సర్వీస్లో ఎంటర్ అయినప్పుడు మాకు పలకరించే దిక్కు ఉండేది కాదు. 14 సంవత్సరాలు దాదాపు, ఏమంటే కరెక్టేనా? 14 సంవత్సరాలు మేము టెంపరీ స్టెనోగ్రాఫర్గా ఉద్యోగం చేశాం. లక్ష పక్షాలు తిన్నానుకు ఒకటో లెక్కన 14 సంవత్సరాలు కూడా 18 సంవత్సరాలు, మొత్తానికి 14 అయితే మినిమం నా ప్రకారంగా 18 ఆయన పెద్ద ఆయన చెప్పిన ప్రకారంగా అంటే 18 సంవత్సరాలలో ఏవాళ్ళు అయిపోయి జ్యుడిషియల్ ఆఫీసర్స్ అయ్యడానికి ఎలిజిబిలిటీ సంపాదించుకుంటున్నారు మీరందరూ. 18 సంవత్సరాలు చీకటి గదులలో గడిపాం మేము.
ఏ దిక్కుమొక్కు లేకుండా 18 సంవత్సరాల తర్వాత జ్యుడిషియల్ ఎంప్లాయీస్ సర్వీస్లో మాకు ప్రొబేషన్ డిక్లేర్ చేస్తే అప్పుడు ప్రపంచాన్ని జయించినంత ఆనందం కలిగింది. ఆ ఆనందానికి మూల పురుషుడు ఇక్కడే ఉన్నాడు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు గురై, ఎన్నో అవస్థలకి గురై మా బాధలు చెప్పుకోలేక, అయ్యా మేము హయ్యర్ క్వాలిఫికేషన్స్ బాగా చదువుకున్నాము, మా చదువుకి తెలివితేటలకి ఒక మెట్టు పైకి వెళ్ళే అవకాశం కలగాలి, కానీ ఇక్కడే ఆగిపోయినాం మేము, మా ప్రొబేషన్ కూడా డిక్లేర్ కావట్లేదు, మా బతికేంది అని ఆయనని ప్రతిసారి విసిగించి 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 ఆ వదిన మాకు విసుగొచ్చేది, వండి పెట్టి తిన్నికే పోతుంటాం మేము. అందరు ఇదే పని, ఇంటికి పోవటం, ఏదో రిక్వెస్ట్ చేయటం, ఆయనని విసిగించడం, భోజనం పెట్టడం. అందుకే కొన్ని రోజుల తర్వాత క్లబ్ మెంబర్షిప్ తీసుకొని ఆడనే పెడుతుండు. ఇక ఆమె కష్టమైపోయింది. ఆమె కూడా ఎన్నో చేశాడు, ఎన్నో చేశాడు. ఇంటికి వచ్చిన వానికి తిండి పెట్టాడు, అడిగిన వానికి సహాయం చేశాడు, ముందుకెళ్తున్నాడు. నా జ్యుడిషియల్ ఎంప్లాయీ అంటే ముందు నిలబడి చేయి పట్టుకొని నడిపించినాడు. అంత గొప్ప రథసారథి ఈరోజు రిటైర్ చేస్తున్నాడంటే ఆశ్చర్యానికి. అసలు ఎవరయ్యా రిటైర్ అయ్యేది? టైర్ అయిన వాళ్ళు. టైర్డ్ అంటే అలసిపోయిన వాళ్ళు రిటైర్ అవుతారు. ఒకసారి లేచినప్పుడు చూసింది కదా, అలసిపోయింది ఆయన. లేదు, ఇంకా 25 ఏళ్ళైనా పనిచేస్తాడు. ఏ బిల్డింగ్కి అయితే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండదో ఆ ఇల్లు నిలబడే అవకాశం లేదు, చిన్న గాలికి కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంది. అలాగే ఈ న్యాయ వ్యవస్థకి, న్యాయ వ్యవస్థ యొక్క మూలాలే మనం జ్యుడిషియల్ ఎంప్లాయీస్. మన వ్యవస్థలో స్ట్రాంగ్ నిలబడాలంటే కనుక employees are important, most important. అసలు అందరికన్నా ఇంపార్టెంట్ అటెండర్ మీకు తెలియదేమో, జడ్జి అనక తెలిసింది నాకు విషయం. వాడు ముందర టోపీ పెట్టుకొని షూ షూ అంటే మేము జడ్జి అని ఎవడో గుర్తుపడతాం, లేకపోతే ఎవడు దొబ్బు కూడా పోతాడు. ముఖ్యంగా నాంపల్లి కోర్టుకు రండి. ఎప్పుడు కూడా నేను 10:30 తర్వాత నాంపల్లి కోర్టుకు పోవడానికి ధైర్యం చేయలే, ఎందుకంటే ఆ ప్రవాహంలో కొట్టుకుపోవడానికి ఈదడానికి నాకు ఈత కూడా రాదు అసలు. కాబట్టి ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంటుంది మిత్రులారా. కానీ నీ యొక్క ఉద్యోగం విలువ ఏమిటో నువ్వు గుర్తించినాడే ఈ వ్యవస్థకి నిజమైన సేవ చేయగలుగుతాను, అది గుర్తించాల్సింది. అలాగా నిరాడంబర సేవలు అందించినటువంటి మన అన్నగారికి ఇన్ని సంవత్సరాల సర్వీస్ చేస్తే దేశవ్యాప్తంగా గుర్తింపు దొరికింది. ఒక చిన్న పని చేసి ఒక రోజు ఫ్లవర్ చేతికిచ్చి I love you అని చెప్పి అమ్మాయిని పడేసి మొత్తం అదే జీవితం అనుకుంటే తప్పు. ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చి, ఎంతోమందికి నిలబెట్టి, ఎంతోమందికి సహకరించినటువంటి ఒక లక్ష్మారెడ్డి ఈ ఒక వ్యక్తి కాదు, అది ఒక శక్తి.
లక్ష్మారెడ్డి ఒక వ్యవస్థ, ఒక సంగ్రామం. చూసారా మీకు అందరికీ బాహుబలి సినిమా చూడని వాళ్ళు చేస్తండి, అందరూ చూశారు ఆల్మోస్ట్. అక్కడ అందులో హీరో మీన్స్ అక్కడ ఉన్న రాజు చనిపోయే పరిస్థితి, కాళ్ళు చేతులు పైన సైన్యం అంతా చచ్చిపోయింది. అప్పుడు ఆ రాజుగారు కత్తి పట్టుకొని నిలబడి ఒక డైలాగ్ చెప్తాడు. మీరు చెప్తారా నేను చెప్పాలా?
చెప్పండి, నువ్వు చెప్తే బాగుంటుంది.
మాహిష్మతిని కాపాడడం కోసం నా వెనక వచ్చేదెవడు సచ్చేదెవడు అంటాడు.
నేను
అప్పుడు కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళు కూడా ఆ రాజు వెనక పోయి యుద్ధం చేసి రాజ్యాన్ని నిలబెట్టుకుంటాడు. అదిగో అలాంటి పోరాట ప్రతిమ కలిగిన నాయకుడు ఈయన.
బాహుబలి.
బాహుబలి 1, 2, బాహుబలి 1, 2 అన్నీ ఆయనే, 3 వస్తే కూడా ఆయనే. జ్యుడిషియల్ వ్యవస్థకి సంబంధించి బాహుబలి 3 కూడా ఆయననే. ఎందుకంటే మీరందరూ ఇప్పుడు ఇక్కడ పక్కన ఎందుకు కూర్చోబెట్టినారు అనుకున్నా ఈ సార్ని, ఆ సార్ని ఎందుకు కూర్చోబెట్టినారు అనుకున్నారు. ఆయన తర్వాత బాధ్యతలు తీసుకొని అంతే సమర్థవంతంగా ఈ వ్యవస్థను, ఈ న్యాయ వ్యవస్థని ముందుకు నడిపించేటానికి వాళ్ళకి కొంచెం బలాన్ని ఇవ్వడం కోసం పెట్టిన మీటింగ్ ఇది. ఇది లక్ష్మారెడ్డి గారికి బాయ్ చెప్పడానికి కాదు, ఈ ఫ్యూచర్ జనరేషన్కి welcome చెప్పడానికి కూడా మీటింగే ఇది. ఇది ఒక అకేషన్. కాబట్టి ఆ మహోన్నత వ్యక్తిత్వంలో, ఆయన జీవితంలో ఆయన చేసిన సాధించినటువంటి లక్ష్యాలన్నింటినీ కొన్ని గుర్తుపెట్టుకొని కొన్నిట్లో కొన్నైనా మనం చేస్తూ వెళ్తే ఆయన లోటుని, ఆయన రిటైర్ అయిన లోటుని మనం కొంచెం వరకు పూరించగలుగుతామని నేను అనుకుంటున్నాను. ఇప్పటికీ కూడా మేము ఎవరైనా అడిగితే మీరు ఏం చేస్తుంటారు అంటే నేను స్టెనోగ్రాఫర్ అని చెప్తాను. పెట్టి సిగ్గుపడను నేను. ఎందుకని అన్నం పెట్టింది అదే, నిలబెట్టింది అదే. స్టెనోగ్రాఫర్ అని చెప్పుకోవడానికి నేను ఈరోజు కూడా గర్విస్తాను. నేను ఈరోజు కూడా నేను చక్కటి జడ్జిమెంట్లు నేను చెప్పగలుగుతున్నానంటే నాకు స్టఫ్ దొరికింది అక్కడి నుంచి, నాకు సమాచారం దొరికింది అక్కడి నుంచి, నేను 4 అక్షరాలు నేర్చుకుంది కూడా అక్కడి నుంచి. కాబట్టి I always declare I'm a stenographer, afterwards I will say that a judge. అలాగే నేను మొదట జ్యుడిషియల్ ఎంప్లాయీని, తర్వాత జ్యుడిషియల్ ఆఫీసర్ క్యాడర్. కాబట్టి మా ఏవో గారికి ఇక్కడ శ్రీనివాస గారు గద్వాల్లో ఏవో పనిచేశారు, ఇక్కడ సూర్యనారాయణ గారు ఉన్నారు. చాలామంది ఏవోలతో నేను సన్నిహితంగానే కలుస్తూ ఉంటాను. వీళ్ళందరికీ నా గురించి తెలుసు. వీళ్ళకి చాలా కంప్లైంట్లు పోతుంటాయి, స్టాఫ్ని అరే ఒరే అని మాట్లాడుతుంటాను నేను. ఎందుకని ఒక ఇంటి పెద్ద అనేవాడు తండ్రి స్థానంలో ఉండాలి, స్టాఫ్ని అందరినీ బిడ్డలాగా చూసుకోవాలని చాలామంది చెప్తుంటే విన్నాను. కాబట్టి నేను చాలా ప్రేమగా పిలుస్తాను, ఒరే ఏరా నిన్న రాలేదేంట్రా అన్న, అయ్యా జ్వరం వచ్చింది, మరి నాకు చెప్తే నేను వచ్చేవానిగా ఆసుపత్రికి, ఇలాగ అడుగుతూ ఉంటాను. ఆఫీస్ అనేది ఒక ఇంటిలాగా జరగాలి. ఇంట్లో ఏ చక్కగా ఎలాగైతే మనం మసలుకుంటామో ఆ రకంగా ఒక జ్యుడిషియల్ ఆఫీసరు స్టాఫ్ అనే వాళ్ళతో మింగిలైపోయి వాళ్ళని తోడుగా తీసుకొని వాళ్ళందరినీ తోడుగా తీసుకెళ్ళి మాహిష్మతినే గెలిచాడు. ఇది ఒక జ్యుడిషియల్ ఎంప్లాయీస్గా జ్యుడిషియరీని నిలబెట్టడం పెద్ద కష్టమా? కాదే కాదు. మనం తలుచుకుంటే ఎంతైనా చేయొచ్చు. మీరు అనుకుంటారు ఏదో ఒక చిన్న సూట్ పడింది, జడ్జి గారు ఆర్డర్ ఇచ్చారు, పని అయిపోయింది అనుకుంటారు. కాదు, దాని వెనుక శ్రమ ఎంత ఉందో స్టాఫ్ది మీరు గ్రహించాలి. ఒక వ్యక్తి ఆ రాసిన ప్లేంట్ని అర్థం చేసుకోగలగాలి. 10 పేజీల ప్లేంట్ని 10 లైన్లలో రిపోర్ట్ రాయాలి, అది ఏఓ గారు సైన్ చేయాలి, క్లర్క్ కౌంటర్ సైన్ చేయాలి. ఆ మాత్రం చదివే జడ్జి ఆర్డర్ ఇచ్చేటంత శక్తి అవకాశం మీరు ఇవ్వాలి. అంటే మీ కృషి ఎంత ఉందో గ్రహించాలి. మా నాగరాజు గారు చెప్పారు ఇందాక, నిజమే మేము జడ్జెస్మే, కానీ అట్ the same time మీ అందరినీ గైడ్ చేయగలిగేటువంటి ఒక senior superintendent, senior AO, senior judicial ఎంప్లాయీగా మమ్మల్ని చూడాలి. మీరు ఒక ఆఫీసర్ని మీరు ఒక ఇంటి పెద్దలా చూసిన రోజే మీరు సరైన వర్క్ చేయగలుగుతారు, లేకపోతే కష్టం. ప్రతి క్షణం ఎప్పుడు చూసినా జడ్జి, ఈయన కూడా మమ్మల్ని మాకు శత్రువే. జడ్జి ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మారెడ్డి గారు జడ్జిలకు శత్రువే. ఎందుకని ఒక ఆఫీసరు ఏదో తప్పు చేశాడని స్టాఫ్కి మెమో ఇస్తే ఆయన దగ్గర పోతారు అన్న అంటాడు, ఆయన వచ్చి వాళ్ళ గుద్ది ఫైట్ చేస్తాడు, ఏమైంది చిన్న తప్పుకి ఎందుకు మెమో ఇచ్చినారని. కానీ నేను తెలుసు, నాకు తెలిసిన విషయం ఏంటంటే మెమో ఇచ్చిన ఆఫీసర్ని నిలదీసి అడిగి మిమ్మల్ని అందరినీ కాపాడే ప్రయత్నం చేస్తాడు. అలాగే చాంబర్ బయటికి వెళ్ళిన తర్వాత వాడు అలాంటి తప్పు చేయకుండా బుద్ధి కూడా చెప్తాడని నాకు తెలుసు. కాబట్టి మిత్రులారా, మీరందరూ మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి స్థాయి ఏమిటి, మీ పని ఏమిటి, మీ విలువ ఏమిటి, మీరు ఈ డిపార్ట్మెంట్కి ఏమి చేయగలుగుతారో గ్రహించి ఆలోచించి సద్బుద్ధితో సమయస్ఫూర్తితో చేదోడు వాదోడుగా ఉంటూ మీరు ఈ న్యాయ వ్యవస్థని, సంపర్క క్రాంతిలు అయిపోయినాయి, బుల్లెట్ బండ్లు వచ్చినాయి, ఇప్పుడు అంత స్పీడ్గా మీరు పనిచేయాలి. వ్యవస్థలో ఎవరు వచ్చినా కూడా ఎవరు ఒక్కరు క్యారిడార్లో మన గురించి ఒక చెడ్డ మాట మాట్లాడినా మన వ్యవస్థకే తలపోటు, తలదించుకునే పరిస్థితి లాంటిది. ఎవరు ఎక్కడ ఏ పరిస్థితిలో కూడా న్యాయ వ్యవస్థ గురించి చెడుగా మాట్లాడకూడదు. ఎందుకని తేరకు దేఖ్లేగా అదాలత్ మే అంటాడు ఎవడైనా. కామన్ మ్యాన్ ఏమంటాడు? నీ సంగతి తేల్చుకుంటాను కోర్టు అంటాడు. అలాంటి విశ్వసనీయమైనటువంటి గొప్ప వ్యవస్థలో మీరందరూ పనిచేస్తున్నందుకు మీరు చాలా అదృష్టవంతులు. అందులో మిమ్మల్ని నడిపించే అవకాశం మాకు దొరికినందుకు మేము కూడా అదృష్టవంతులమే. ఇలాంటి వ్యక్తులందరినీ చాలా వరకు రూల్స్ అమెండ్మెంట్ చేయడం కోసం ఎన్నిసార్లు ఆయన తిరిగాడు, ఏం చేశాడో మీకు ఎవరికీ తెలియదు. ఈ రోజుల్లో జడ్జిలైన వాళ్ళకి అసలే తెలియదు. ఎందుకని ఈ రూల్స్ ఎందుకు అమెండ్ అయినాయి? ఒక సీనియర్ అసిస్టెంట్ సెకండ్ కేటగిరీ 2 స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ జడ్జి రాయడానికి అవకాశం ఉన్నటువంటి ఆ చిన్న కప్పు ఐస్ క్రీమ్ లాంటి దాన్ని ఫుల్ మీల్స్ లాగా అందరికీ పనిచేశాడు. జూనియర్ అసిస్టెంట్ అవటం, 2 సంవత్సరాల్లో రెగ్యులరైజ్ కావటం, 4వ సంవత్సరం ఎగ్జామ్ రాయటం, 5వ సంవత్సరం జడ్జి అయిపోవడం. ఇక వాడికి బాధ ఏం తెలుస్తుంది? ఎంప్లాయీస్ది కష్టం ఏం తెలుస్తుంది? అనుభవం ఎక్కడొస్తుంది? వాళ్ళని విమర్శించడం కాదు, మీరందరికీ చక్కటి అవకాశాలు కల్పించిన వ్యక్తి కాబట్టి మీరు జీవితాంతం ఎవరినన్నా గుర్తుపెట్టుకోవాలంటే లక్ష్మారెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులందరికీ ప్లస్ ఆర్గనైజర్స్కి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీలోంచి కూడా చాలామంది జ్యుడిషియల్ ఆఫీసర్స్గా మన ఆ గేట్లోంచి గోడ దాటి ఇక్కడికి రావాలని నా యొక్క చాలా గొప్ప రిక్వెస్ట్. ప్లస్ మీరు ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మనము కట్టని పెట్టని చైనా వాళ్ళ లాంటి వాడు లక్ష్మారెడ్డి గారు మనతో పాటు ఉన్నారని మీరు అందరూ గుర్తుపెట్టుకొని మొక్కవని ధైర్యంతో ముందుకెళ్ళి ఈ న్యాయ వ్యవస్థను ఉన్నతమైన శిఖరాలలో ఇంకా గొప్ప స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్.